ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నుండి BIGBOSS Session nine గురించి రివ్యూస్ ఇవ్వాలనుకుంటున్నాను. దానికి మీ యొక్క సపోర్ట్ కావాలి. చూస్తూ చూస్తూనే ఒక్క వారం గడిచిపోయింది BIGBOSS Session nine start అయ్యి. ఈసారి సెలబ్రిటీస్తో పాటు కామనర్స్ కూడా పోటీ పడుతున్నారు. తొమ్మిది మంది సెలబ్రిటీస్గా, ఆరు మంది కామనర్స్గా బిగ్ బాస్ యాజమాన్యం వాళ్ళను చూజ్ చేసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వారంలో జరిగిన ముచ్చట్లన్నీ ఈ ఒక్క వీడియోలో ముచ్చటిస్తాను. రేపటి నుంచి ఏ రోజుకు ఆ రోజు రివ్యూ ఇవ్వడానికి ట్రై చేస్తాను. హరిత హరీష్, మర్యాద మనీష్. మర్యాద మనీష్లో మనుషుల మర్యాద లేదు, కానీ పేరులో నన్ను మర్యాద ఉంటుందా అంటే అది కూడా లేదు. ఆయన సంచాలకుడిగా ఫెయిల్ అయ్యాడని చెప్పవచ్చు. ఇక హరిత హరీష్ గురించి చెప్పాలంటే ఆ మనిషి బిగ్ బాస్ హౌస్లోకి ఏదో గొడవ పెట్టుకొని వచ్చినట్టు అనిపిస్తుంది. ఒక నవ్వు ముఖం లేదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కలుపు గొల్లుతనం లేదు, ఏదో ఆయన చెప్పిందే వినాలి అన్నట్టు ప్రవర్తిస్తున్నాడు. ఇలా ఉంటే ఇబ్బందే. ఈ పదిహేను మందిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సంజన గురించి. ఆమె గుడ్డు దొంగిలించి చేసిన రచ్చ అంతా ఇంత కాదు. గుడ్డు కాదు, ఏదో బంగారు గుడ్డు పోయినంత హంగామా జరిగింది బిగ్ బాస్లో. సంజన గారిని కెప్టెన్ చేయడాన్ని హరీష్ తర్వాత మనీష్ ఇద్దరు డైజెస్ట్ చేసుకోలేకపోయారు. ఆమె చెప్తే మనం వినాలా అన్నట్టు వాళ్ళ బిహేవియర్ నడుస్తుంది. ఇక రాము రాథోడ్ గురించి చెప్పాల్సి వస్తే తనకిచ్చిన టాస్క్లో ప్రాణం పెట్టి మరీ ఆడాడు అనిపిస్తుంది. Hats off Ramu Rathod. ఒక సందర్భంలో ఇమ్ము హరీష్ను గుండు అంకుల్ అని పిలవడం జరిగింది. దాన్ని సీరియస్గా తీసుకున్నాడు మన హరీష్. సారీ చెప్పినా కూడా ఒప్పుకోలేదు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, హౌస్లో అలకలు ఉండాలి, ఆర్భాటాలు ఉండాలి, నవ్వాలి, నవ్వించాలి, కలిసిమెలిసి ఉండాలి అప్పుడే. అంతేగాని బిగుసుకొని కూర్చోవడం, నేను ఎవరి మాట చెప్పినా విన్నాను, ఎవరు చెప్పినా విన్నాను అనడము అది చూసే వాళ్ళకు ఎబ్బెట్టుగా ఉంటుంది. మాస్క్ మ్యాన్ హరీష్ భరణి గారిని ఇమ్మును ఆడవాళ్ళుగా సంబోధించడం నాకే కాదు ఎవరికి కూడా నచ్చలేదు. చూస్తుండగానే శనివారం రానే వచ్చింది. ప్రతి శనివారం హోస్ట్ నాగార్జున గారు హౌస్ మేట్స్తో ముఖాముఖి మాట్లాడతారన్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ రోజు ఆ పదిహేను మందిలో ఎవరైతే హౌస్లో రచ్చ రచ్చ చేశారో వాళ్ళ బాక్సులు బద్దలైన విషయం మీ అందరికీ తెలిసిందే. అందరిలో ఎక్కువగా క్లాస్ పీకింది మన మాస్క్ మ్యాన్ హరీష్ గురించి. ఇంకా చెప్పాల్సి వస్తే కామనర్స్కు ఏమాత్రం కామన్ సెన్స్ లేదని చెప్పాలి. ఎందుకంటే హోస్ట్ నాగార్జున గారు వచ్చి మాట్లాడుతుంటే కాళ్ళ మీద కాలు వేసుకొని మరీ కూర్చున్నారు. ఆయన వయసు కన్నా మర్యాద ఇవ్వాలి కదా. ఈ వారం బిగ్ బాస్ హౌస్ నుంచి షష్ఠి వర్మ ఎలిమినేట్ అవుతున్నారు.